జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు శరన్నవరాత్రి మహోత్సవాలలో మూడో రోజు. మొదటి రోజు అమ్మవారు శైలపుత్రిగా మనకి దర్శనమిచ్చారు. రెండో రోజు బ్రహ్మచారిణిగా దర్శనమిచ్చారు. అత్యంత కీలకమైన దర్శనము మూడో రోజునే చెప్పుకోవాలి. ఈ మూడో రోజు నవదుర్గల్లో మూడో అవతారంగా అమ్మవారు ఈరోజు మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఆమె చంద్రఘంటాదేవి. ఈ చంద్రఘంటాదేవి అవతారంలోనే భక్తులకి అమ్మ ఈరోజు దర్శనమిస్తారు. ఈ చంద్రఘంటాదేవి దర్శనం వల్ల ఏమిటి మనకి అంటే ధైర్యానికి, శక్తికి, తేజస్సుకి ప్రతీకగా మనం ఈరోజు అమ్మను కొలుస్తాం అన్నమాట. ఆమె తన తేజస్సుతో పూజించిన వారి పాపాలను, ఈతి బాధలను, రోగాలను, మానసిక రుగ్మతలను, భూత భయాలను దూరం చేస్తుంది అమ్మ. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఘంటాదేవి అంటారు. ఇంకో విధంగా కూడా పిలుస్తారు. ఎలాగంటే చంద్రఖండ, చండిక, రణచండి అని కూడా అమ్మవారిని పిలుస్తూ ఉంటారు. ఈ చంద్రఘంటాదేవి అని పేరు రావడానికి అమ్మవారి యొక్క తలపై ఘంటాకారంలో అర్ధచంద్రుడు ఉంటారు. ఈ ఘంటాకారంలో అర్ధచంద్రుడు ఎప్పుడైతే ఉన్నాడో ఆమెను ఈ కారణం చేత చంద్రఘంటాదేవి అని పిలవడం జరుగుతోంది. అయితే అమ్మవారికి వాస్తవానికి మాట్లాడుకోవాలంటే అమ్మ యొక్క రూపం ఎలా ఉంటుందో ముందు మనకు తెలియాలి. ఏదైనా ఒక దేవతామూర్తికి పూజలు చేస్తున్నాము అంటే ఆ దేవతామూర్తి యొక్క ఆకారం ముందు మనకు తెలియాలి. ఆకారం ఎలా ఉంటుందో ఊహించుకోగలగాలి. అప్పుడు అమ్మ యొక్క స్వరూపం మనకి అర్థమవుతుంది. అమ్మ పది చేతులతో ఈరోజు మనకి దర్శనమిస్తుంది. ఎలాగా అంటే తలపై ఘంటాకారంలో ఉన్న చంద్రుడితో పది చేతులు. ఈ పది చేతుల విషయానికి వస్తే కుడివైపు భాగంలో చూసుకున్నట్లయితే మనం కుడివైపు భాగంలో మొదటి చేత్తో కమండలం, రెండో చేత్తో అభయహస్తం, మూడో చేత్తో ఖడ్గాన్ని, నాలుగో చేత్తో గదని, ఐదో చేత్తో త్రిశూలాన్ని పట్టుకుంటుంది. మరి ఎడమ భాగానికి వచ్చేసరికి మొదటి చేత్తో జపమాలను, రెండో చేత్తో యుద్ధముద్రను, మూడో చేత్తో ధనుస్సును, నాలుగో చేత్తో బాణాన్ని, ఐదో చేత్తో కమలాన్ని అమ్మ పట్టుకుని ఉంటుంది. అంటే ఎనిమిది చేతుల్లో అస్త్రాలను పట్టుకుని రెండు చేతులతో ముద్రలు కలిగి అమ్మ ఈరోజు మనకి దర్శనమిస్తుంది. అంటే కుడి హస్తం మాత్రం అభయహస్త ముద్రను మాత్రం చాలా స్పష్టంగా అమ్మ ఇస్తుంది. ఈ ముద్రతోనే అమ్మవారు చంద్రఘంటా దుర్గాదేవి వారు సింహం మీద మనకి దర్శనమిస్తారు. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకగా ఈ సింహవాహనాన్ని మనం అనుకుంటూ ఉంటాం. అమ్మ కిరీటంలో అర్ధచంద్రుడుగా ఉండగా చంద్రుడు పాలభాగంలో మూడో నేత్రంతో ప్రకాశిస్తుంది ఆ తల్లి. అమ్మవారు ఇంకెలా ఉంటారంటే బంగారు వర్ణంలో ఈరోజు మెరిసిపోతూ ఉంటారు. అందుకనే పరమశివుడు ఈ అమ్మవారి అందానికి ముగ్ధుడయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారు నవరాత్రుల్లో కొనసాగేటటువంటి ఈ దుర్గాదేవి ఉపాసనలో చంద్రఘంటాదేవి ఉపాసన అత్యంత మహత్వపూర్ణంగా ఉంటుంది. ఈనాడు సాధకునికి మనస్సు మణిపూరక చక్రంలో ప్రతిష్ఠితమై ఉంటుంది. చంద్ర ఘంటాదేవి కరుణ వలన సాధకునకు అలౌకిక వస్తువుల దర్శనం అవుతుంది. అలాగే దివ్య సుగంధానుభవం కూడా కలుగుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారిని దర్శించేటటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో ఆ సాధకులు కూడా అమ్మ మీద మనసును లగ్నం చేసినట్లయితే వారికి కూడా అనేక రకాల ధ్వనులు వినిపిస్తూ ఉంటాయని భక్తులు చెప్తూ ఉంటారు. అంటే సాధకుడు అత్యంత సావధానంగా ఉండవలసిన క్షణాలు ఈ రోజుని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ చంద్రఘంటాదేవి కృప వల్ల సాధకుని కోపతాపాలు పోతాయి, పాపతాపాలు కూడా నశిస్తాయి. ఈమె ఆరాధన సర్వఫలదాయకమైంది. సర్వదా ఈమె యుద్ధోన్ముఖ ముద్రతో ఉంటుంది. గమ్మత్తైన విషయం ఏంటంటే రెండు ముద్రలను కలిగి, అంటే ఇటువైపు నేను సాధకులకు అభయం ఇస్తున్నానని కుడి చేత్తో అభయముద్రని, రాక్షసులకి రాక్షసాంశ కలిగిన వాటికి నేను నిన్ను వదిలిపెట్టను అని యుద్ధముద్రతోనూ అమ్మ దర్శనమివ్వటం చాలా అద్భుతమైన విశేషం. భక్తుల కష్టాలను ఈమె అత్యంత శీఘ్రంగా నివారిస్తుంది అని భక్తుల నమ్మకం.
అదేవిధంగా ఈమె వాహనం సింహవాహనం కావడం వలన ఈమెను ఉపాసించేవారు కూడా సింహ సమాన పరాక్ర పరాక్రమంతో నిర్భయంగా ఉంటారని కూడా మనం చెప్తూ ఉంటాం. ఈమె ఘంటానాదం సదా ఈమె భక్తులను ప్రేత బాధల నుండి సంరక్షిస్తూ కూడా ఉంటుంది. ధ్యానమాత్రం చేత ఈమె శరణాగత సంరక్షణార్థం ఈమె ఘంటాధ్వని మ్రోగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ చంద్రఘంటాదేవి రెండు సార్లుగా దర్శనమిచ్చినట్టు, ఈ రూపంలో దర్శనమిచ్చినట్టు మనకి తెలియవస్తుంది. మొదటిది ఎలాగా అంటే, పరమేశ్వరుడు కోసం తపస్సు చేసినటువంటి రూపాలను మనం చెప్పుకున్నాం, అమ్మ యొక్క రూపాలు. మొదటి రోజున శైలపుత్రిగా అమ్మవారు ఉన్నారు. రెండో రోజున బ్రహ్మచారిడిగా ఘోరమైన తపస్సును అమ్మవారు చేస్తే బ్రహ్మ యొక్క సలహా మేరకు, బ్రహ్మ యొక్క సూచనల మేరకు ఆమె వరాన్ని బ్రహ్మ ఇవ్వటం జరుగుతుంది బ్రహ్మచారినికి. ఆమె త్వరగా తండ్రి కోసం ఇంటికి వెళ్ళిపోమని బ్రహ్మ సూచనల మేరకు ఆమె ఇంటికి హిమవంతుని దగ్గరికి వెళ్ళిపోతుంది. తదనంతర క్రమంలో అమ్మవారు శివుని వివాహం చేసుకోవడం కోసం హిమవంతుడు శివునికి పంపిస్తాడనమాట ఒక లేఖ. శివుడు అమ్మవారిని చూసుకోవడం కోసం ప్రమద గణాలతోనూ భూత ప్రేత పిశాచాలతోనూ ఆయన కదిలి శ్మశానవాసి అయినటువంటి శివుడు వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత హిమవంతుని సదనానికి చేరిన వెంటనే మేనకాదేవి ఆ శివుని యొక్క ప్రమద గణాలను, శివుణ్ణి చూసిన తర్వాత తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆ క్రమంలో అమ్మ చంద్రఘంటాదేవి అవతారం ఎత్తిందని, ఆ చంద్రఘంటాదేవి అవతారం ఎత్తడం ఏంటి, ఆ ప్రమద గణాలు, ఆ భూత ప్రేత పిశాచాలు అందరూ కూడా తట్టుకోలేకపోయారు అని మనకి పురాణాలు కూడా మనకి చెప్తున్నాయి. అదేవిధంగా మహిషాసురుని సంహరించడం కోసం ఈ రోజుల్లో అమ్మవారు ఆ మహిషాసురుని యొక్క సోదరులను సంహరించే క్రమంలో ఈరోజు అమ్మ చంద్రఘంటాదేవి అవతారం ఎత్తిందని కూడా మన పెద్దలు మనకి చెబుతూ ఉంటారు. దుష్టదమన వినాశానంతరం కూడా ఈమె ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉంటారు. అమ్మ ఎంత క్రోధంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా ఈమె స్వరూపం దర్శకులకు, ఆరాధకులకు కూడా అత్యంత సౌమ్యంగా, శాంతంగా కూడా ఉంటుందన్నమాట. ఈమె ఆరాధన మాత్రం ఎంత అద్భుత ఫలితాలను ఇస్తుందంటే సాధకులకి మామూలుగా ఇవ్వదు, ఎంతో అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. అదేవిధంగా సాధకుని ముఖనేత్రాది శరీరాంగాల్ని ఘంటాదేవి కరుణ వల్ల తేజస్సు కలుగుతూ ఉంటుంది. ఎవరైతే సాధకులు ఉన్నారో అమ్మవారి యొక్క సాధన చేసి ఈ అమ్మ యొక్క సాధన పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముఖం ముఖవర్చస్సు వెలిగిపోతూ ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా వారిని చూసిన ప్రజలు సుఖశాంతులను పొందుతారు. అమ్మ సాధకులు అమ్మనే కాదు, అమ్మన సాధకులకు కూడా ఆ విధమైన గౌరవం అనేది అమ్మ వలన ఏర్పడుతుంది. అంటే సాధకుల శరీరాల నుండి కూడా దివ్య ప్రకాశయుక్త పరి పరమాణువులు అదృశ్య వికిరణం జరుగుతూ ఉంటుందని దాని అర్థం అనమాట. ఆ దివ్యక్రియ చ ఈ చర్మచక్షువులకి గోచరించకపోవచ్చు, కానీ ఆ అద్భుత శక్తి ఆ సాధకుల్లో మాత్రం ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుందన్నమాట. అంటే అంటే అమ్మని పూజించడం వలన ఎంత ప్రయోజనాలు పొందుతున్నారనేది దీన్ని బట్టి మనకి ఇక్కడ మనకి తెలుస్తుంది అనమాట. మనం మన మనోవాక్కర్మల శరీరాలను విహిత విధి విధానాలను సారంగా, పరిపూర్ణంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ఉంచుకుని చంద్రఘంటాదేవిని శరణవేడితే అమ్మ మనకి కరుణను చూపిస్తుంది అని మనం మన పెద్దలు చెప్తారు. ఆ తల్లిని ఉపాసించడంలో మనం మన సాంసారిక కష్టాలన్నిటి నుండి కూడా విముక్తులమై సహజంగానే పరమ పదాధికారులను అవ్వగలుగుతాం. నిరంతరం మనం ఆమె పవిత్రమూర్తిని ధ్యానందందు ఉంచుకున్నట్లయితే కనుక, సాధన చేసినట్లయితే కనుక మనం పురోగమనానికే వెళ్ళగలుగుతాం. ఆమె ధ్యానం మన ఇహపరాలు రెండింటినీ చక్కజేసి పరమ కళ్యాణప్రదమైన సద్గతిని అమ్మ మనకి ప్రసాదిస్తుంది. అయితే ఈ అమ్మని వేడుకునేటప్పుడు ఏ విధంగా వేడుకుంటాం? అమ్మని ఈరోజు అమ్మని చక్కగా రాత్రిపూట పదకొండు మార్లు ఈ శ్లోకం చదువుకుంటే అమ్మని పూజ చేసినట్లెక్కే. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. చక్కగా అమ్మని ఈ శ్లోకంతో మనం ఆరాధించవచ్చు. అంటే కుడి అభయహస్తంతో సింహవాహనమై అమ్మ కిరీటంలో అర్ధచంద్రుడుగా ఉండగా శత్రువులపై తన కోపం చూపుతూ పది చేతులతో ఆయుధాలను పట్టుకుని, అంటే ఎనిమిది చేతులతో ఆయుధాలు, రెండు చేతులతో ముద్ర, ఉండి ఉన్నటువంటి దేవతామూర్తి చంద్రఘంటాదేవి. అటువంటి చంద్రఘంటాదేవి నాకు ప్రసన్నురాలు కాగలవు తల్లి అని మనం ప్రార్థన చేస్తున్నాం అన్నమాట. ఇటువంటి ప్రార్థన వలన అమ్మ యొక్క కరుణని మనం పొందగలుగుతాం. అంటే అమ్మ రూపాన్ని ముందుగా మనం ఎలా ఉంటుందో ఏంటో తెలుసుకోగలాలి. ఎనిమిది చేతుల్లోనూ అస్త్రాలతో, రెండు చేతులతో ముద్రతో ఉన్నటువంటి తల్లి చంద్రఘంటాదేవి. సహజంగా ఇలా రెండు చేతులతో ముద్ర ఉన్నటువంటిది చాలా తక్కువ రూపాలే కనిపిస్తాయి. కాబట్టి ఇలాంటి తక్కువ రూపాల్లో అమ్మని మనం కొలవటం వలన మరిన్ని శుభ ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే అమ్మ వలన మనకి ఇటు శాంతము, అటు శౌర్యము రెండూ కూడా అమ్మ వలన మనం కలుగుతాయి. ఈరోజు తప్పనిసరిగా అమ్మవారిని చంద్రఘంటాదేవి రూపంలో దర్శిద్దాము, అమ్మని ప్రార్థన చేద్దాము. విచింతనే చింతన శక్తిమద్భుతాం, విలోకనే లోకన శక్తిముజ్వలాం, ప్రభాషణే భాషణ శక్తిముత్తమాం, నిభాలయం స్వాం విషయైర్న జీయతే. విచింతనే చింతన శక్తిమద్భుతాం, విలోకనే లోకన శక్తిముజ్వలాం, ప్రభాషణే భాషణ శక్తిముత్తమాం, నిభాలయం స్వాం విషయైర్న జీయతే. ధ్యానమునందు అద్భుతమైన ధ్యానశక్తిగాను, దర్శనమునందు దీప్తమయమైన దర్శన శక్తిగాను, ప్రవచనమునందు శ్రేష్టమైన ప్రవచన శక్తిగాను నిన్ను దర్శించు ఏ పురుషుడైనా సరే బాహ్య విషయములను అతన్ని బంధింపబడవు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.